ఈరోజు సండే కదండి, బ్యాక్ టు బ్యాక్ ఆర్డర్స్తో ఫుల్ బిజీ ఉన్నాను కిచెన్లో. సో ఇవి వచ్చేసి ఈరోజు ఈవినింగ్ పంపించాలండి. ఒక హాఫ్ కేజీ అరిసెలు. చూసారా, ఇక్కడ ఎమ్మీగా ప్రిపేర్ చేశాను. ఫ్రెష్గా అరిసెలు రెడీగా ఉన్నాయి. అండ్ మనం ఇంకా దివాళీ ఆఫర్ కూడా పెట్టాను. దివాళీ ఆఫర్ ఏంటంటే 10 ఐటమ్స్, 6 వచ్చేసి స్వీట్స్, 4 స్నాక్స్ ఉంటాయి. ఈచ్ ఐటమ్ 200 గ్రామ్స్ ఉంటుందండి. అండ్ 1199 అనమాట ప్రైజు. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి, ఫుల్ డీటెయిల్స్ ఇస్తాను, బుక్ చేసుకోండి. ఫ్రెష్గా ఎమ్మీగా టేస్టీగా చేసి సెండ్ చేయటం జరుగుతుందనమాట. అరిసెలు అయితే చాలా బాగా వచ్చినాయండి, చాలా మంచిగా అనిపించాయి. ఈ మేడం వాళ్ళు వచ్చేసి ఏమన్నారంటే ఒరిస్సా వెళ్తున్నారంట, టేస్ట్ చేసేసి టేస్ట్ నచ్చితే ఇంకో కిలో అట్లా ఆర్డర్ ఇస్తాము, శాంపిల్ చేసి ఇవ్వండి మేడం అంటే ఒక పావు కిలోనే అడిగాను, అవే ప్రిపేర్ చేశాను అనమాట. అండ్ వాటి పార్సిల్ అవన్నీ ఈవినింగ్ చూపిస్తాను. స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేసి ఆర్డర్ బుక్ చేసుకోండి ఫాస్ట్గా.